గాలి కూతురి తర్వాత ఆ క్రెడిట్ Anchor Lasya కే దక్కిందట. Anchor Lasya తెలుగు ప్రేక్షకులకు పరిచయం అక్కర్లేని పేరు. బుల్లితెరపై ఓ వెలుగు వెలిగిన లాస్యకు ఇటీవలే నిశ్చితార్థం జరిగింది. మంజునాథ్ అనే మరాఠీ యువకుడితో లాస్య ఏడడుగులు వేయబోతుంది. తన ఫేస్బుక్ అకౌంట్లో నిశ్చితార్థానికి సంబంధించిన ఫోటోలను పోస్ట్ చేసింది. అంతేనా, ఓ వీడియోను కూడా పోస్ట్ చేసింది. ఈ వీడియోతో లాస్య Gali Janardhan Reddy కూతురి సరసన చేరింది. అదేంటి, వీరిద్దరికి సంబంధం ఏంటి అనుకుంటున్నారా? ఇంతకీ అసలు విషయం ఏమిటంటే, లాస్య పోస్ట్ చేసిన వీడియో ఎంగేజ్మెంట్ టీజర్. తన కాబోయే భర్తతో కలిసి ఓ మెలోడీ సాంగ్తో లాస్య ఈ వీడియోను మరుపురాని గుర్తుగా మలుచుకుంది. అంతేకాదు, ఈ వీడియో ఎడిటింగ్లో కమింగ్ సూన్ అంటూ సినిమా టీజర్ రిలీజ్ చేసినట్లు టైటిల్స్ పడటం విశేషం. గతంలో Gali Janardhan Reddy కూతురి పెళ్లికి సంబంధించిన ఇలాంటి వీడియో నెట్లో హల్చల్ చేసింది. గాలివారి వివాహ ఆహ్వానానికి సంబంధించిన వీడియో ఎంత వైరల్ అయ్యిందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అయితే లాస్య గాలి కూతురంత రిచ్ కాదు కాబట్టి తనకున్న రేంజ్లో బాగానే కనిపించింది. మొత్తానికి Lasya Engagement చూడలేదని లోటుగా భావించే వారికి ఈ వీడియోతో ఆ లోటు తీరుతుందనే చెప్పాలి. తెలుగు ఇండస్ట్రీలో ఎన్నో అవమానాలు పడ్డాను అంటున్న రకుల్ ప్రీత్ సింగ్ తెలుగు చిత్రసీమలో అడుగుపెట్టిన తర్వాత తనకు ఎవరు రెడ్ కార్పెట్ పరిచి ఆహ్వానం.